Praise Lord. తండ్రి పాదాలు చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు మనం భద్రపరిచారు. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి అయ్యా మిమ్మల్ని ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ క్రిస్మస్ దినాన్ని నాయన తండ్రి అయ్యా మీ యొక్క మేలుతో మమ్మల్ని నింపినందుకు మీకు వందనాలు. అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను తప్పించారు తండ్రి. అందుని బట్టి మీకు వందనాలు. మీ సన్నిధితో నింపారు, అందుని బట్టి మీకు స్తోత్రాలు నాయన. తండ్రి ఈ రోజు అంతట్లో చేసిన మేలుని బట్టి మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి వీళ్ళని బాధ పెట్టి గాయపడిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మనం శిక్షించదు, మా దోషాన్ని బట్టి మనం శిక్షించక మా కృప చూపించండి. కృప చూపిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి నాయన. అయ్యా ఎంతమంది బిడ్డలు ఈ యొక్క ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. అన్నడు ఏ విషయంలో తప్పకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృప అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది ప్రయాణాలు చేస్తున్నారు, ఆ ప్రయాణాలు మీరు తోడుగొండి. వారు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా అదేవిధంగా తండ్రి నాయన మరి మీ కృపలో భద్రపరచండి. ప్రతి ఒక్కరికి మీ సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి నాయన. ఇక తండ్రి మరొకసారి నాయన తండ్రి ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రను చురుకైన మెలకువని మేకుని ఎలిగిసి మిమ్మల్ని స్తుతించుకుని నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.